దేవుడు కొన్ని రహస్యాలు తెలియజేయడానికి సమయం ఇస్తాడు, అవకాశాలు ఇస్తాడు. అందుకుండ్రా బాబు అని. అందుకోలేరు కొంతమంది. సౌలు అగగ్గు అనే రాజును బ్రతకనిచ్చినట్టు కొంతమంది శత్రువుల్ని ఎదిరించకుండా భద్రపరుచుకుంటారు తమ నాశనానికి. రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు మనకి ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఆరు ఎందుకు ఇచ్చాడు మనకి? కనీసం మనం ఆలోచిద్దాం. గడిచిన సంవత్సరాల్లో ఏ ఏ విషయాలు చూడగోరి చూడలేకపోయామో ఆ సంగతులు ఈ సంవత్సరంలో దేవుడు చూపించడానికి మన సమయం పొడిగించాడు. ఒకటి, గడిచిన సంవత్సరాల్లో ఏ ఏ విషయాల్లో మనం దేవుడిచ్చిన అవకాశాలు దుర్వినియోగం చేసుకున్నామో కనీసం ఈ సంవత్సరంలో సద్వినియోగం చేసుకుంటామని మరో సంవత్సరం మన బ్రతుకులో పొడిగించాడు ఆయన. చాలా మంచి అవకాశాలు ఇచ్చాను నీకు గతంలో, నువ్వు వాటిని లాస్ చేసుకున్నావు, ఇదిగో ఇంకొక సంవత్సరం పొడిగిస్తున్నాను, చూసుకో. కొన్ని కార్యాలు చూడటానికి అవకాశం ఇచ్చాడు, కొన్ని కార్యాలు నెరవేర్చడానికి అవకాశం ఇచ్చాడు. మూడవదిగా మనలో ఉన్న సరిచేయబడవలసిన వంకర టింకర్లను దిద్దుకోవడానికి మరో సంవత్సరాన్ని పొడిగించాడు. కనీసం గడిచిన సంవత్సరాలు తీసే ఈ సంవత్సరంలో మారు మనసు పొందు, కనీసం ఈ సంవత్సరంలో నీ జీవితాన్ని దిద్దుకో, నీ బ్రతుకు నాకు అప్పగించు, మారు మనసుకు తగిన ఫలం ఫలించు, లేకపోతే నశిస్తావు. అందుకు నీకు ఈ టైం ఇచ్చింది.